వీళ్ళ ఆటాపాటా చూస్తుంటే మావయ్య త్వరగా కోలుకునే ప్రమాదం ఉందనిపిస్తుంది. మావయ్య కోలుకోకుండా ఏదో ఒకటి చేయాలని పల్లవి అనుకుంటుంది. ఇక తరువాత అవని దగ్గరికి ఆరాధ్య వచ్చి తాతయ్యకి జ్యూస్ తాగిస్తానమ్మా చేసివ్వు అంటూ అడుగుతుంది. అది వినగానే పల్లవి ఒక ప్లాన్ వేస్తుంది. మావయ్య హార్ట్ పేషెంట్ కాబట్టి ఈ ట్యాబ్లెట్స్ వేస్తే మావయ్య వెంటనే పైకి పోయే ఛాన్స్ ఉంది, నాకు ఈ టెన్షన్ తగ్గుతుంది, స్లీపింగ్ ట్యాబ్లెట్స్ తీ అని తీస్తుంది. ఆరాధ్య గ్లాస్ పట్టుకుని వస్తుంటే పల్లవి ఆపుతుంది. ఆరాధ్య ఎక్కడికి వెళ్తున్నావు? రూమ్లో ఫోన్ ఉంది, తెచ్చిపెడతావా అంటూ బ్రతిమలాడుతుంది. నువ్వే తెచ్చుకోవచ్చు కదా అని ఆరాధ్య అడిగితే ప్లీజ్ అంటూ అడుగుతూ ఉంటుంది. దాంతో ఆరాధ్య జ్యూస్ గ్లాస్ పల్లవి చేతికిచ్చి లోపలికి వెళ్తుంది. ఇక ఆరాధ్య ఫోన్ తెచ్చేలోపు ట్యాబ్లెట్స్ జ్యూసులో కలిపేస్తుంది పల్లవి. అయితే ఆరాధ్య ఫోన్ ఇచ్చి పిన్ని టాయిలెట్కి వెళ్తానని అంటుంది. దాంతో సరే వెళ్ళు, ఈ ముసలోడికి నా చేతిలో చావాలని రాసిపెట్టుంది. ఎలాగో జ్యూస్ చేసింది అవని కాబట్టి ఆ ముసలోడు పోయినా కూడా అవని మీదకి నెట్టేయచ్చని పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర దగ్గరికి వెళ్తూ ఉండగా కమల్ ఎదురవుతాడు. హే జ్యూస్ నాకోసమేనా అంటాడు. నీకు కాదని పల్లవి అడి కాదని పల్లవి అడిగితే నాకు కాకపోతే నీకా, అయినా నీకెందుకు, నువ్వేమైనా కడుపుతో ఉన్నావా ఏంటి? నువ్వు కడుపుతో ఉన్నప్పుడు నేను ఎన్ని జ్యూసులు చేసి ఇచ్చాను, ఇప్పుడు నాకు ఒక్కటిస్తే ఏంటి, నేను తాగి పెడతా ఇలా ఇవ్వు అంటూ పల్లవి చేతిలో గ్లాస్ లాక్కుంటాడు కమల్. తాగబోతుంటే వద్దు బావా వద్దు అంటూ పల్లవి అంటుంది. ఆహా ఆరెంజ్ జ్యూస్ నాకు చాలా ఇష్టమైన జ్యూస్, షుగర్ ఎక్కువ కలిపే ఉంటావు కదా, నీకోసం చేసింది కదా అంటూ కమల్ తాగబోతూ పల్లవి వెంటనే గ్లాస్ తోసేస్తుంది. ఇక గ్లాస్ పగిలిన సౌండ్ విని అవని వస్తుంది. అది మావయ్య గారి కోసం చేసిన జ్యూస్, నువ్వు తాగకూడదని కమల్తో అంటుంది పల్లవి. ఒక్క మాట చెప్తే సరిపోతుంది కదా, అయినా ఆ జ్యూస్లో ఏదో విషం ఉన్నట్లు అలా పడేయమంటున్నావు ఏంటి అని కమల్ అడుగుతాడు. అది తాగుంటే నువ్వు చచ్చుండేవాడివి, అందుకే ఇలా చేయాల్సి వచ్చిందని పల్లవి అనుకుంటూ ఉంటుంది. ఏయ్ నిన్నే మాట్లాడవేంటి, నువ్వు తాగొద్దని చెప్తే సరిపోయేది కదా, గ్లాస్ పగలగొట్టడం అవసరమా పల్లవి? అవును, అయినా నేను జ్యూస్ ఆరాధ్య చేతికి ఇస్తే నీ దగ్గరికి ఎలా వచ్చిందని అవని అడుగుతుంది. అది ఆరాధ్య టాయిలెట్కి వెళ్ళింది, అందుకే నేను తీసుకెళ్తున్నాను, I'm sorry బావా అని చెప్పి పల్లవి లోపలికి వెళ్ళిపోతుంది. Thanks.